హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక విద్యార్థులకు రేవంత్ సర్కార్ గుడ్‌న్యూస్ చెప్పింది. వచ్చే విద్యా సంవత్సరంలో నుంచి ఇవన్నీ కూడా అమలవుతాయి. అయితే తెలంగాణలోని ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఒక గుడ్ న్యూసే మరి. వచ్చే విద్యా సంవత్సరం జూన్ నెల అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా పిల్లలకు ఉదయం అల్పాహారం అంటే బ్రేక్ఫాస్ట్ కూడా అందించడానికి రంగం అయితే సిద్ధమవుతోంది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ తాజాగా సమగ్ర ప్రతిపాదనలను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అయితే అందజేసింది. తమిళనాడు తరహాలోనే తెలంగాణలోనూ వచ్చే ఏడాది నుంచి బ్రేక్ఫాస్ట్ పథకాన్ని కూడా అమలు చేస్తామని సీఎం Revanth Reddy ఇటీవల ప్రకటించిన విషయం అయితే తెలిసిందే. మరి ఇక ఈ ప్రకటనకు అనుగుణంగా పథకం అమలు, వ్యయం, నిర్వహణ అంశాలపైన పాఠశాల విద్యాశాఖ అధికారులు కూడా ఒక నివేదికను కూడా రూపొందించారు. అయితే రాష్ట్రంలో దాదాపు ఇరవై ఐదు వేల ప్రభుత్వ పాఠశాలల్లో పదిహేడు పాయింట్ యాభై లక్షల మంది విద్యార్థులైతే విద్యాభ్యాసిస్తున్నారని, ఇక వీరికి ఒక విద్యా సంవత్సరంలో ఉదయం అల్పాహారం అందించడానికి సుమారుగా కూడా నాలుగు వందల కోట్ల వరకు ఖర్చు కూడా అవుతుందని అధికారులు అయితే అంచనా వేశారు. ఇక మెను విషయానికి వస్తే వారంలో మూడు రోజులు అన్నంతో చేసే పులిహోర, వెజ్ బిర్యానీ, కిచిడి వంటి వంటకాలను కూడా మరొక రెండు రోజులు ఉప్మా వంటి అల్పాహారాన్ని కూడా అందించాలని అధికారులు అయితే ప్రతిపాదించారు. విద్యార్థుల తరగతులను బట్టి రోజువారీ ఖర్చు అంచనాలను కూడా అధికారులు అయితే లెక్కించారు. ఒకటి నుంచి ఐదవ తరగతి విద్యార్థులకు ఒక్కొక్కరికి రోజుకి ఎనిమిది నుంచి ఆరు నుండి పదవ తరగతి వరకు విద్యార్థులకు ఒక్కొక్కరికి రోజుకు పన్నెండు రూపాయలు, సగటున రోజుకు ఒక విద్యార్థికి పది రూపాయలు కూడా ఖర్చు అవుతుందని అంచనా కూడా వేశారు. అయితే రోజుకు సుమారుగా పదహారు లక్షల మంది విద్యార్థులు హాజరైతే రోజువారీ వ్యయం ఒకటి పాయింట్ అరవై కోట్లు కూడా అవుతుందని, ఏటా రెండు వందల ఇరవై ఐదు రోజుల పాటు పాఠశాలలు పనిచేస్తాయని భావిస్తే అల్పాహారం కోసం కేవలం అల్పాహార వ్యయం మూడు వందల అరవై కోట్లు అయితే అవుతుంది. గ్యాస్ పొయ్యిలు కొనుగోలు, వంట పాత్రలు, ఇతర నిర్వహణ ఖర్చులతో కలిపి సంవత్సరానికి మొత్తం నాలుగు వందల కోట్లు అవుతుందని కూడా అధికారులు అయితే తేల్చారు. ఇక అల్పాహారం అందజేయడం ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో కూడా అడ్మిషన్లు, అటెండెన్స్లు గణనీయంగా పెరగవచ్చని కూడా విద్యాశాఖ అధికారులు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మధ్యాహ్నం భోజనం వండి పెడుతున్న వంట కార్మికులకు నెల మూడు వేలు చెల్లిస్తున్నారు. ఉదయం అల్పాహారం పథకం అమలు చేయనున్న నేపథ్యంలో వారి శ్రమను గుర్తించి వేతనానికి మరొక ఐదు వందలు పెంచాలని కూడా విద్యాశాఖ ప్రభుత్వానికి అయితే ప్రతిపాదించింది. ఇక ముఖ్యమంత్రి ఆమోదం పొందిన వెంటనే ఈ పథకం వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి అయితే రానుంది. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.